Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు చూసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్ అనేది ఎలా ఉంది, మార్కెట్ పొజిషన్ ఏంటి, ఈరోజు అసలు మార్కెట్లో ఏం జరిగింది, మార్కెట్ అప్గా ఉందా డౌన్గా ఉందా అనేది ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాం. అప్ అండ్ డౌన్గా ఉందా, స్టడీగా ఉందా మార్కెట్ అనేది మేమైతే డైలీ అయితే అప్డేట్ ఇస్తాం. కాబట్టి మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మా రిక్వెస్ట్ మేరకు ఒక లైక్ చేసినట్లయితే వీడియో అయితే ఇంకొంతమందికి అయితే వీడియో అయితే షేర్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన ఛానల్ నుంచి అయితే డైలీ అయితే అప్డేట్ అయితే ఉండదు. ప్రతి ఒక్కరు గమనించుకుని మన ఛానల్ని అయితే ప్రతిరోజు ఫాలో అవ్వండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మాకు ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. వీడియో అయితే కొంతమందికి అయితే షేర్ అవుతుంది. అందుకని మేము లైక్స్ అనేది అడుగుతూ ఉంటాము. ఆ ఒక్క సపోర్ట్ మాకు చేసినట్లయితే మేము ఎన్నో వీడియోస్ అయితే ఇంకా మేము చేయగలుగుతాం. డైలీ అయితే అప్డేట్ అయితే వస్తుంది మన ఛానల్ నుంచి. ప్రతి ఒక్కరూ డైలీ గమనించుకోండి. డైలీ 8 నుంచి 8:30 లోపు అయితే మిర్చి మార్కెట్ గురించి రిపోర్ట్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. మార్కెట్ అనేది పొద్దున 6 నుంచి 7, 7:30 ఈ మధ్యలో మార్కెట్ అయితే అర్థమైపోతుంది. ఈలోపు మనం వీడియో అనేది చేసి డైలీ అయితే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాం. కాబట్టి మన ఛానల్ ప్రతి ఒక్కరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు మార్కెట్ చూసుకున్నట్లయితే తేజ మార్కెట్ వచ్చేసి 16,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. 16,000 నుంచి 17,000, 18 ఎక్కువగా మోస్ట్లీ సేల్స్ వచ్చేసి 18,000 నుంచి 19,000, 20,000 అయితే మార్కెట్ అయితే ఎక్కువగా జరిగిందండి. ఇక క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ మాత్రం 20,500 అయితే మార్కెట్ అయితే సూపర్ డీలక్స్ అయితే జరిగిందండి. ఇంకా ఆ పైన క్వాలిటీలు అయితే లేవండి. క్వాలిటీలు ఉన్నాయి. మొన్నటిదాకా అయితే 21,000 కూడా మార్కెట్ అయితే జరిగింది. 21,000, 22,000 కూడా మార్కెట్ జరిగింది. ఈ మధ్య అయితే తగ్గించారు. కొంచెం అప్ అండ్ డౌన్ అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి. అలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి, డీడీ సీడ్ క్వాలిటీ వచ్చేసి 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 17,000, 17,500 డీలక్స్ అయితే మార్కెట్ అయితే సూపర్ డీలక్స్ వచ్చేసి 18,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. ఇంకా సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 18,500 నుంచి 14,000, 14,500, 15,000గా మార్కెట్ అయితే డీలక్స్ అయితే జరిగిందండి. Syngenta extraordinary super deluxe quality అయితే మాత్రం 15,500 నుంచి 15,800 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు.
ఇక్కడ రోమి 26 చూసుకున్నట్లయితే 15,000 నుంచి మార్కెట్ అయితే జరిగింది. 15 నుంచి 16,000, 17,000, 17,500 అయితే మార్కెట్ జరిగింది. 341 దేశవాళీ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు 15,000 నుంచి 16,000, 17,000. ఇక్కడ డీలక్స్ చూసుకున్నట్లయితే 19,000, 20,000 అయితే సూపర్ డీలక్స్ అయితే జరిగిందండి. 341 దేశవాళీ క్వాలిటీ అండి. 341 డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 21,500 అయితే మార్కెట్ అయితే సూపర్ డీలక్స్ అయితే జరిగిందండి. అలాగే 341 భద్రాచలం క్వాలిటీ వచ్చి చూసుకున్నట్లయితే ఈరోజు 16,000 నుంచి 17,000, 18,000, 19,000 అయితే మార్కెట్ అయితే సూపర్ డీలక్స్ అయితే 19,000 మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే కింద 13,000 నుంచి 14,000, 14,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇంకా పైన మార్కెట్ లేదండి. నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 13,000 నుంచి 14,000, 15,000, 15, 16,000, 17,000, 18, 19, 19,500. సూపర్ డీలక్స్ అయితే 19,000, 19,500 సూపర్ డీలక్స్ అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. స్పార్క్ షార్క్ 1 వచ్చేసి 14,000 నుంచి 15,000, 16,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. అలాగే తేజ సన్నం క్వాలిటీ వచ్చి చూసుకున్నట్లయితే షార్క్ స్పార్క్ 1 తేజ సన్నం టైప్ అయితే చూసుకున్నట్లయితే 17,000 నుంచి 17,500 అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 17,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 13,000 నుంచి 14,000, 15,000 జరిగిందండి. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు 13,000 నుంచి 14,000, 15,000, 15,500, 15,800, 16,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇక ఎక్కువ సేల్స్ వచ్చేసి 14,000 నుంచి 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. అలాగే 355 బ్యాడీ చూసుకున్నట్లయితే ఈరోజు 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 17,000, 18,000, 18,000, 19,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. 334 సూపర్ 10 అని 14,000 నుంచి 17,000, 18,000 మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు వచ్చేసి. 334 ఎక్కువగా సేల్స్ వచ్చేసారు. 334 సూపర్ 10 16,000 నుంచి 17,000 అయితే ఎక్కువగా సేల్స్ అయితే అయిందండి. సూపర్ డీలక్స్ వచ్చేసండి 18,500 నుంచి 19,000 అయితే సూపర్ డీలక్స్ అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఎల్లో మిర్చి చూసుకున్నట్లయితే ఈరోజు 16,000 నుంచి 17,000, 18,000, డీలక్స్ క్వాలిటీ 19,000, సూపర్ డీలక్స్ superior quality 20,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 2043 అంటే 15,000 నుంచి 16,000, 17,000, 18,000, ఇంకా పైనుంచి 20,000. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 21,000, 22,000, సూపర్ డీలక్స్ వచ్చేసి 23,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సీడ్ క్వాలిటీలు అండి. సీడ్ క్వాలిటీలు వచ్చేసి 7,000 నుంచి 8,000, 9,000, 9,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. తాలు వచ్చేసి సీడ్ తాలు. అలాగే తేజ ఫటికి వచ్చేసి అండి 12,000 నుంచి 13,000 ఎక్కువగా జరిగింది. తేజ ఫటికి వచ్చేసి కింద 8,000 నుంచి 9,000, 10,000, రంగులు కలర్ ఉండే 12,000, 13,000 అయితే మార్కెట్ తేజ ఫటికి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ రిపోర్ట్. అలాగే మన ఛానల్ నుంచి ప్రతిరోజు అయితే అప్డేట్ ఉన్నది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట చెప్పి యాక్టివేట్ చేసుకొని మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ రావడం జరిగింది. Okay friends, bye.